Hi friends, welcome back to my channel. వీడియోలోకి ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారు. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చూస్తున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది ఆయన ఛానల్ అండి. ఆయన స్టోరీస్ ఏవైనా కూడా ఆయన ఛానల్లో మాత్రమే ఉంటాయి. ఆయన ఇంకెవ్వరికీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు, అందుకే ఇంతగా చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా చూస్తే మాత్రం నాకు కంపల్సరీగా మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 35వ భాగం. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా చూస్తుంది కలో నిజమో అర్థం కాక నోర్లు తెరుచుకుని చూస్తుండిపోయారు. రే, ఏం జరుగుతుందిరా ఇక్కడ అని అయోమయంగా అడిగాడు కిరణ్. సూర్యని హక్ చేసుకునే ఉన్న సిరి మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసింది కాకుండా బుద్ధి లేకుండా ఏం జరుగుతుంది అని అడుగుతున్నారా, పోండి అవతలకి అని చిరుకోపంగా వాళ్ళందరినీ కసురుకోగానే, సారీ బావా, నువ్వు పర్సనల్ పనిలో ఉన్నట్టున్నావు, మేం మళ్ళీ వస్తాం అంటూ కిరణ్ అనడంతో అందరూ వెళ్ళిపోబోయారు. చిచి, అదేం లేదురా అన్న సూర్య, ఎహే నువ్వు వదులు అంటూ సిరిని విడిపించుకుని తనేదో సరదాగా అంటుందిరా అంటుంటే, సరదా ఏంటి సరదా, నువ్వేగా నన్నిలా హక్ చేసుకున్నావు అని చేసి చూపిస్తుంది సిరి. కోపంగా సిరి అనగానే తన భుజం మీద తలవాల్చి, నువ్వు కోపంలో భలే ఉంటావు సూర్య, అందుకే జోక్ చేశాను అంటుంటే అందరూ హమ్మయ్యా జోకా, ఇంకా నిజమనుకున్నాం అనుకుని డీప్ బ్రీత్ తీసుకున్నారు. అవును, మీరేంటి ఈ టైంలో సూర్య దగ్గరికి వచ్చారు అని అడిగింది సిరి. హలో సిరి మేడం, ఇది వర్క్ చేసే చోటు, మీ దొంగ ఓనర్స్ ఫైల్స్ చెక్ చేయడానికి. ఎలా చెక్ చేస్తాడు, తనకి చదువు రాదు కదా అని అడిగింది సిరి. అంటే చదివినట్టుగా యాక్ట్ చేసి సంతకాలు పెట్టేస్తాడు అంది అను. కానీ సంతకం కూడా రాదు కదా, మీరంతా వేలిముద్ర బ్యాచ్ కదా అని సిరి అనగానే, నిజమే కానీ మేమిద్దరం కొంచెం చదువుకున్నాం, అందుకే ఇక్కడికి వచ్చిన తర్వాత సూర్యకి సంతకం పెట్టడం నేర్పించాం అని గొప్పగా చెప్పింది ప్రియా. అలాగా, ఇక నుండి ఆ అవసరం రాదులేరా. ఎందుకు? ఎందుకంటే ఈ రోజు నుండి ఈ పనులన్నీ సిరి చూసుకుంటుంది అంది ప్రియా. షాక్ అయి, నేనా, నా వల్ల కాదు, నాకివన్నీ చేతకావు అంది సిరి. ఏయ్, ఇదంతా నేర్చుకుంటానని కదా వచ్చావు అన్నాడు సూర్య. సూర్య షర్ట్ బటన్ పట్టుకుని, అబ్బా అదేదో ఊరికే అన్నాను సూర్య, నువ్వున్నావని నేను వచ్చాను అంతే అంటుంటే, అదేం కుదరదు, ఇక నుండి ఇవన్నీ నువ్వే చూస్తున్నావు సూర్య, లేదంటే నేను నీతో మాట్లాడను అనగానే, వద్దులే నేనే చూస్తాను అంటూ అవన్నీ తీసుకుని సూర్య చైర్కి ఎదురుగా చైర్ వేసుకుని సిస్టమ్ ఆన్ చేసింది సిరి.
తనని చూసి అందరూ చిన్నగా నవ్వుకున్నారు. ఎలా ఉంది బేబీ ఫస్ట్ డే డ్యూటీ? చాలా బాగుంది డాడీ. సూర్య నా పక్కనే ఉన్నాడుగా, చాలా బాగా అనిపించింది. బాగుంది అంటే నువ్వు వెళ్ళింది సూర్య అక్కడున్నాడనా? కాదు డాడీ, కానీ అందుకోసం కూడా. ఏమో నాకేం నమ్మకం లేదు. ఏ సూర్య, మీ ఆవిడ పనిచేస్తూ కూర్చుందా, నిన్ను చూస్తూ కూర్చుందా అని నవ్వుతూ అడిగాడు విశ్వనాథ్. నన్ను చూస్తూ పనిచేస్తుంది అంకుల్ అని నవ్వుతూ చెప్పాడు సూర్య. మీ ఆవిడ మీద మాట పడకుండా చెప్తున్నావు కదా? లేదు మావయ్య, నిజంగానే పని బానే చేసింది అంటుంటే అంతలో మోహన్ ప్రకాష్లు లోపలికొస్తూ, ఎంతైనా మీ కూతురు కదా బావగారు, ఎందులోనైనా ఫస్టే. Thank you మావయ్య అంది సిరి. అవును మావయ్య, మీ కూతురు కాబట్టే ఏది మేం చెప్పకుండానే తనే నేర్చుకుంది అన్నాడు మోహన్ కూడా. Thank you బావా. చూసావా సూర్య, నేనెంత టాలెంటెడో? చూస్తున్నా, చాలా టాలెంటెడ్ అన్నాడు సూర్య. Thank you. మీరు కూడా రండి మావయ్య, భోంచేద్దాం. ఈ మధ్య మీరిద్దరూ అస్సలు మాతో కలిసి తినట్లేదు. అవును ప్రకాష్, రండి, అందరం ఇంట్లోనే ఉన్నాం కదా అనడంతో తప్పకుండా అంటూ వాళ్ళు కూడా భోజనానికి కూర్చున్నారు. మోహన్, ఇప్పుడు నీ దెబ్బలు ఎలా ఉన్నాయి, అంతా ఓకేనా అని అడిగాడు సూర్య. ఆ సూర్య, అంతా ఓకే అని మనసులో నాకిప్పుడు డౌట్ వస్తుందిరా, ఆ రోజు ఖచ్చితంగా నన్ను కొట్టింది వీడే, వదలను, అంతకంతా తీర్చుకునే తీరతాను అనుకున్నాడు మోహన్. సూర్య మాటలు విన్నట్టే సూర్య మనసులో నీ బొంద, ఈలోపు నా డౌట్ నిజమని తేలాలి, నీకు డైరెక్ట్గా పైకి టికెట్ కన్ఫర్మ్ చేస్తా అనుకున్నాడు సూర్య. అంకుల్ అని ప్రకాష్ని పిలవగానే ఏంటి బాబు అన్నాడు ప్రకాష్. మీరు మోహన్ రూమ్స్కి ఎందుకు తాళాలు వేసుకుని వెళ్తారు అంటే ఈ ఇంట్లో దొంగలెవరైనా ఉన్నారా అని అడిగాడు. నిజమే మావయ్య, ఎందుకు మీరు లాక్స్ వేసుకుని వెళ్తారు అని అడిగింది సిరి కూడా. అదేం లేదమ్మా, మీ డాడీ కొద్ది రోజులు మమ్మల్ని బిజినెస్ చూసుకోమన్నారు గుర్తుందా? అవును, అప్పుడు వాటికి సంబంధించిన ఫైల్స్ అన్నీ ఉండేవి కదా. ఈ ఇంట్లోనేమో ఇంతమంది పనివాళ్ళున్నారు, ఏదైనా మిస్ అయితే ఇబ్బంది కదా, అందుకని లాక్ వేసుకుని వెళ్లేవాళ్ళం. అదలా కంటిన్యూ అయిపోయింది. అలాగా, అయినా అంకుల్ మీకిక అవసరం లేదులేండి, ఇప్పుడు అంతా నేను చూసుకుంటున్నాను కదా, ఇక లాక్స్ అవసరం లేదు, ఏమంటారు మామయ్య అని విశ్వనాథ్ని అడిగాడు సూర్య. కరెక్ట్ అల్లుడు ప్రకాష్, ఇక అలవాటు మానేయండి, చూడటానికి కూడా బాగోలేదు అనడంతో సరే బావగారు, మీరు చెప్పాక చేయకుండా ఉంటామా అన్నాడు ప్రకాష్. రంగమ్మ సార్, ఈరోజు నుండి నీకు ఒక్కటే పని, వాళ్ళ రూమ్స్ అన్నీ బాత్రూమ్స్తో సహా ఏ మూల వదలకుండా సెర్చ్ చేయి. Yes sir. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ కేసు నెల రోజుల్లో క్లియర్ చేయాలి. Okay sir. కానీ వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు సార్. ఈ 2 నెలల నుండి ఎక్కడా దొరకలేదు. వాళ్ళ మాటలైనా రికార్డ్ చేద్దామని చాలా ట్రై చేశాను, but no use. It's okay Rangamma, దొరకకుండా ఎక్కడికి పోతారులే, ఖచ్చితంగా దొరుకుతారు అని సూర్య అంటే ఎస్ సార్ అని సెల్యూట్ చేసి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి సార్ అని పిలిచింది రంగమ్మ. ఏంటి రంగమ్మ, మరి సిరి సంగతి? తనకేం పర్వాలేదు, మ్యాక్సిమం క్యూర్ అయిపోయినట్టే. నేనెటు ఉంటానుగా, చూసుకుంటాను. Okay sir. ఏంటి పోలీస్ ఆఫీసర్ అయ్యండి సిరి మీద మమకారాన్ని పెంచేసుకున్నావా రంగమ్మ అని అడిగాడు సూర్య. చిన్నగా నిట్టూర్చి, నాకు పిల్లలు లేరు కదా సార్, అందుకే 2 నెలలకే సిరి బాగా అలవాటైపోయింది. పేరుకు పని మనిషిలా నటిస్తున్నా తనకి చేసే పనులన్నీ ఓ తల్లి బిడ్డకి చేసేవే. అందుకే అడుగుతున్నాను. పిల్లలు లేని వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది సార్, అదొక నరకం. వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది రంగమ్మ. సూర్య, ఈ డిజైన్స్ ఒకసారి చూడు అంటూ చూపించింది ప్రియా. నేనెందుకు, అదిగో సిరి ఉందిగా, తనే చూస్తుందిలే. నేనా? నన్ను ఫైల్స్ అన్ని చూడమన్నావు కదా, అన్ని పనులు నేను చేయలేను. అను రోజు ఎవరు చేస్తారో వాళ్ళని చేయమని చెప్పు అనడంతో సరే కనెక్ట్ చేసి వెళ్ళు అను, తర్వాత చూస్తానులే అని చెప్పాడు సూర్య. సరేనని కనెక్ట్ చేసి సిస్టమ్కి వెళ్ళింది అను. ఒక్కో డిజైన్ని చూస్తుంటే సిరి పక్కన అమ్మాయిని పెట్టుకున్న సిస్టమ్ చూసేవాణ్ణి నిన్నే చూస్తున్నాను సూర్య, చెప్తానుండు అని మనసులో అనుకున్న సిరి ఒక పక్క ఫైల్స్ చెక్ చేస్తూనే టేబుల్ కింద సూర్య కాళ్లకి తన కాళ్ళు తగిలిస్తుంటే ఒకసారి సీరియస్గా చూసి కాళ్ళు వెనక్కి పెట్టుకున్నాడు సూర్య. నవ్వుకుని మామూలుగానే వర్క్ చేసుకుంటూనే కాసేపటికి మళ్లీ అలానే తన కాళ్ళని తగిలించింది. కోపంగా సిరి అన్నాడు. ఏంటి సూర్య, ఏం చేస్తున్నావు? ఫైల్స్ చూస్తున్నా. కోపాన్ని బిగబట్టి, అది కాదు, కింద కాళ్లతో ఏం చేస్తున్నావు? కిందనా అంటూ వంగి చూసి, నా కాళ్ళు నా దగ్గరే ఉన్నాయి సూర్య. అబ్బా, పోనీ ఏం చేశానో చెప్పు అని అమాయకంగా అడగ్గానే ఏం లేదులే అని సిస్టమ్ చూస్తున్నాడు. మళ్ళీ అదే పని చేయబోయింది. కానీ ఈసారి సూర్య పూర్తిగా వెనక్కి జరగడంతో తన కాళ్ళు ఎంతకీ అందలేదు. అలా బెండవుతూ అవుతూ ఫట్ మని కింద పడిపోయి ఔ అంటూ కేకేసింది. నవ్వుకొని లేచి దగ్గరికొచ్చి ఏమైంది సిరి అని అడిగాడు సూర్య. ఏం లేదులే, కాలి ఫింగర్స్ మీద కూర్చొని ఇంతకీ కిందెలా పడ్డావు? స్లిప్ అయి పడ్డాను. అందుకే స్లిప్ అయ్యే పనులు చెయ్యకూడదు పాపా, కాబట్టి సైలెంట్గా పని చూసుకో అనగానే కోపంగా చూస్తూ, నేనిక్కడికి వచ్చిందే నీకోసం, దాన్నెలా వదిలిపెడతాను అనుకుని, ఏంటా చూపు, లే అంటూ సూర్యని పైకి లేపి చైర్లో కూర్చోబెట్టాడు. పిచ్చి పిచ్చి పనులు మాని పని చూడు, 1 మంత్ తర్వాత ఇదంతా నువ్వే చూసుకోవాలి అని చెప్పి వెళ్ళిపోతుంటే కోపంగా ఎదురుగా వెళ్ళి నిలబడి, ఏంటి ఊరుకుంటుంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నావు? నువ్వు వెళ్ళాలంటే మన అగ్రిమెంట్ కంప్లీట్ అవ్వాలి, మర్చిపోకు. మన అగ్రిమెంట్ ప్రకారం 3 నెలల్లో నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళిపోతాను. ఈలోపు నువ్వు మీ డాడీకి నా గురించి బ్యాడ్గా చెప్పే పనిలో ఉండు అని చెప్పి సూర్య వెళ్ళిపోతుంటే, ఇంత పెద్ద మనిషిని మాట్లాడుతున్నాను కదా, వెళ్ళిపోతావేంటి అంటూ తనని కుర్చీలో తోసేసి, ఏయ్ ఏం చేస్తున్నావు అని సూర్య అంటుండగానే తన ఒళ్ళో పూర్తిగా తనకి అతుక్కున్నట్టే కూర్చుని, షో కాసేపు సైలెంట్గా ఉండు, నీతో మాట్లాడాలి అంది సిరి. ఇబ్బందిగా కదులుతూ మాట్లాడాలంటే నిలబడి కూడా చేయొచ్చు, ముందు లే సిరి. నువ్వెక్కడ నిలబడుతున్నావు సూర్య, అందుకేగా ఇలా చేశా, నా ఐడియా బాగుంది కదా అంటూ కళ్ళెగరేసింది. ఇదొక ఐడియానా? ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి కాదా? అబ్బా ముందు పైకి లేసిరి. లేవనుగాక లేవను. ఏమన్నావు? మా డాడీకి నీ గురించి బ్యాడ్గా చెప్పాలా? నేను చెప్పినా ఆయన వినేలా ఉన్నారా? నీ మీద అంత నమ్మకముంది ఆయనకి. ఇక నిన్ను బ్యాడ్ చేయడం అన్నది ఇంపాసిబుల్. ముందు పైకి లే. ఊహు అంటూనే ఇప్పుడు నీ ఒళ్ళో నేను కూర్చున్నాను, నీకేమనిపిస్తుంది? నువ్వింత బరువుగా ఉన్నావేంటి అనిపిస్తుంది సిరి అనగానే సిరి మనసులో ఒక అమ్మాయి ఒళ్ళో వచ్చి కూర్చుంటే బరువుగా ఉందనేవాడివి నువ్వొక్కడివే ఉంటావేమో అనుకుంటుందే, ఏంటి త్వరగా లే. ముందు చెప్పేది విను సూర్య. సరే త్వరగా చెప్పు. ఏంటి ఇంకో నెలలో వెళ్ళిపోతానంటున్నావు? అదేగా మన అగ్రిమెంట్, వెళ్ళాలిగా. తన షర్ట్ కాలర్ పట్టుకుని ముందుకు లాగుతూ, మరి నీ పనైపోయాక ఏదో తీసుకుంటానన్నావు కదా, దాని సంగతేంటి అని అడిగింది సిరి. ఇంకోటి కూడా అన్నాను, దొరికినంత దోచుకుంటానని. కాబట్టి నేను ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నాను, ముందు నువ్వులే అంటూనే కిందకు దింపడానికి నడుం మీద చెయ్యేశాడు సూర్య. సూర్య చేతులు నడుం మీద పడగానే వెమ్మలా బిగుసుకుపోయింది సిరి. తన ఫీలింగ్స్ ఏమీ గమనించని సూర్య మాత్రం కిందకి దింపేసి వెళ్ళిపోయాడు. 2 నిమిషాలకి కానీ ఈ లోకంలోకి రాలేకపోయింది సిరి. గబగబా ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ తీసుకుని గటగటా తాగేసింది. అప్పుడు కానీ కుదుటపడినట్టుగా అనిపించలేదు సిరికి. ఏదో తెలియని కలవరం బిడియం కలుగుతుంటే నవ్వుతూ కనురెప్పలు కిందకి వాల్చేసింది. ఇక్కడ జరిగేదంతా సీసీటీవీలో నుండి చూస్తూ వీళ్ళిద్దరినీ ఎలా అనుకోవాలో తెలియక మౌనంగా చూస్తుండిపోయారు సూర్య నలుగురు ఫ్రెండ్స్. రేయ్ నేను చెప్పిన పని అయ్యిందా అంటూ అప్పుడే సూర్య రావడంతో, ఆ అయిందిరా, ఇదిగో పెన్ డ్రైవ్ అంటూ సూర్యకి పెన్ డ్రైవ్ ఇవ్వగానే ఓకే అంటూ వెళ్ళిపోతుంటే సూర్యని పిలిచింది అను.
సిరి తనంతట తనుగా వచ్చి నీ ఒళ్ళో కూర్చిందిరా, నీకేమనిపించలేదా అని అడిగింది. లేదు. ఎందుకని? అందమైన అమ్మాయి, పైగా నిన్నిష్టపడుతుంది, ఏమనిపించకపోవడమేంటి? ఎందుకంటే నేను తనని ఆడపిల్లలా అస్సలు చూడలేదు కాబట్టి అనగానే ఏంటి అంటూ షాక్ అయింది ప్రియా. ఓ 10 ఏళ్ల పాప ఒళ్ళో కూర్చుంటే ఎలా అనిపిస్తుందో సిరి కూర్చున్నా అలానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను తనని అలానే ట్రీట్ చేశాను కాబట్టి. పిల్లల మీద అలాంటి ఫీలింగ్స్ వస్తాయా? కాబట్టి మీరెక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సూర్య. లైఫ్లో మర్చిపోలేని సుఖాన్నిచ్చావు, thank you baby. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నిన్నెప్పటికీ మర్చిపోలేను. నీతో పొందిన థ్రిల్ నా లైఫ్లో ఎక్కడా పొందలేనేమో. అర్ధరాత్రి మళ్ళీ అవే అవే మాటలు చెవుల్లో మారుమోగుతుంటే నిద్రపోతున్న సిరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసి గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంది. తన అరుపుకి అప్పుడే కళ్ళు మూసుకున్న సూర్య పైకి లేచి సిరి అంటూ దగ్గరికొచ్చాడు. తలలో నుండి చెమటలు కారుతూ భారంగా శ్వాస తీసుకుంటూ ఉన్న సిరిని చూసి కంగారుపడి, ఏమైంది సిరి, బానే ఉన్నావా అంటూ కదిలిస్తుంటే బెడ్ లైట్ లైటింగ్లో సూర్యని చూసి భయంతో నా దగ్గరికి రాకు, వెళ్ళిపో అంటూ తనని కొడుతూ దూరంగా తోసేస్తుంది సిరి. ఏమైంది సిరి, నేను సూర్యని అంటూ తనని పట్టుకోబోయాడు. అదంతా గమనించుకునే స్థితిలో లేని సిరి, నా దగ్గరికి రాకు, వెళ్ళిపో, వచ్చావంటే చంపేస్తాను అంటూ తనని పట్టుకొని కూడా పట్టుకోనివ్వకుండా గట్టిగా కొడుతూ బెడ్ వెనక్కి వెళ్తుంటే, సిరి ప్లీజ్, నేను సూర్యని, నన్నొక్కసారి చూడు అంటున్నా, రావద్దు, నా దగ్గరికి రాకు అని దూరంగా వెళ్తుంటే తనెంతకీ వినకపోవడంతో సిరిని గట్టిగా పట్టుకుని గుండెలకి అదుముకున్నాడు సూర్య. వదులు అంటూ గట్టిగా అరుస్తూ విడిపించుకోవడానికి చూసి ఎంతకీ తన వల్ల కాకపోయేసరికి సూర్య భుజాల దగ్గర గోర్లతో గట్టిగా గిచ్చేస్తున్నా సూర్య మాత్రం తనని అస్సలు వదలలేదు. షార్ప్గా ఉన్న తన గోర్లు లోతుగా గుచ్చుకుపోయి రక్తమొస్తున్నా పంటి వెనక బాధని భరించున్నాడు సూర్య. సిరి తల మీద చెయ్యేసి నిమురుతూ, రిలాక్స్ సిరి, ఏం కాలేదు, చూడు నేనిక్కడే ఉన్నాను, నువ్వు నా దగ్గరే ఉన్నావు, నేనుండగా నిన్నెవ్వరేం చేస్తారు చెప్పు, ఏమీ అవ్వదు, రిలాక్స్ మా అంటుంటే నెమ్మదిగా అనునయిస్తున్న తన మాటలకి అప్పుడు మెల్లిగా తన చేతుల్ని భుజాల మీద వదిలేసి నడుం చుట్టూ గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది సిరి. హృదయ విదారకంగా విలపిస్తున్న తన ఏడుపుకి మనసు చెలించిపోతుంటే, ఏమైంది సిరి, ఎందుకంత బాధపడుతున్నావు, నాకు చెప్పు అంటూ ఇంకా దగ్గరికి తీసుకున్నాడు సూర్య. నాకు భయంగా ఉంది సూర్య అని ఏడుస్తూ చెప్తుంటే, ఎందుకురా, నేనున్నానుగా, ఏమవ్వదు, అసలేమైంది సిరి, ఎందుకంత బాధపడుతున్నావు? ఏమీ చెప్పకుండా ఏడుస్తుంటే, సరే వద్దులే పడుకో అంటూ తల మీద నిమురుతూ జోకొడుతుంటే వెక్కిళ్ల మధ్య అలానే భుజం మీద నిద్రపోయింది సిరి.
పిలుస్తున్నా తను పలక్కపోయేసరికి నిద్రపోయిందని అర్థమై మెల్లిగా పడుకోబెట్టబోతే వదిలితే ఎక్కడ వెళ్ళిపోతాడోనన్నంత గట్టిగా పట్టుకుంది. తననలానే గుండెల మీద పడుకోబెట్టుకుని మెల్లిగా పిల్లో అడ్జస్ట్ చేసి తను కూడా అలానే వెనక్కి వాలాడు. తను పూర్తిగా వెనక్కి వాలగానే నిద్రలో ఉన్న సిరి కంప్లీట్గా సూర్య మీద పడుకుండిపోయింది. సిరిని చూస్తూ తన కళ్ళు తుడిచి, నా మీద తెలియకుండా ఎందుకింత ఎఫెక్షన్ పెంచుకుంటున్నావో నాకే అర్థం కావట్లేదు సిరి. అలాని నిన్ను దూరం పెడితే ఎక్కడ మళ్ళీ మొదటికొస్తావో అనిపిస్తుంది. కొద్ది రోజుల్లో నేను వెళ్ళిపోతాను. కానీ నేను వెళ్ళిపోతే నువ్వైపోతావేమోనని నేనెందుకింతలా ఆలోచిస్తున్నానో నాకే అర్థం కాని ప్రశ్న అనుకుంటూ తనని జోకొడుతూ ఎప్పటికో తను కూడా నిద్రపోయాడు సూర్య.